హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి ఈ నెలలోనే డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలకు పైగా డబ్బులతో విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి వస్తుంది, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు అనేది ఖాతాల్లోకి పడతాయి, ఎవరెవరికి ముందుగా వస్తాయి, అలాగే దీంతో పాటు ఎవరికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియో చేసి తెలియజేస్తాం కాబట్టి సో త్వరలో మనకు ఈ యొక్క రైతుల ఖాతాలలోకి డబ్బులు ఎప్పుడు పడతాయో ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో కాబట్టి నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయో రావో కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో మీరు సచివాలయాల చుట్టూ, Rythubharosa కేంద్రాల చుట్టూ ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. కేవలం ఈ వీడియో చూసి ఒకవేళ మీకు డబ్బులు రాకుండా ఉండే పరిస్థితుల్లో మీరు కనుక ఉన్నట్లయితే మీరు ఏం చేస్తే డబ్బులు వస్తుందో కూడా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Friends, first of all Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి అంటే ఒక ఏడాదికి 20,000 రూపాయల వరకు అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి నేరుగా డీబీటీ పద్ధతిలో డబ్బులను విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అందులో కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది, మిగిలినటువంటి 14,000 రూపాయలని మేమే భరిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో సో వాళ్ళందరూ కూడా నాయకులు హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి విధంగానే లాస్ట్ 2024లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్ కేటాయించారు. కానీ డబ్బులు వేయలేదు. సో తర్వాత ఈ 2025లో వాళ్ళు పరిపాలనలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అనేది గడిచిపోయింది, ఇంకా డబ్బులు వేయలేదనేసి చాలా విమర్శలు వస్తున్నాయనే నేపథ్యంలో టీడీపీ అలాగే కూటమి, జనసేన పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీ ఇవన్నీ, సో వీళ్ళందరూ కలిపి ఒక నిర్ణయానికి వచ్చి రీసెంట్లీ మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు. సో ఇదే ఊపు మీద ఇప్పుడు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రైతులకు గాను డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ యొక్క మార్గదర్శకాలకు అనుకూలంగా మాత్రమే డబ్బులు అయితే వేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం ముందడుగైతే వేస్తుంది. అందులో భాగంగా ఒక్కొక్క రైతుకి ముందుగా బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం మాత్రం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 6,000 రూపాయలతో ఇస్తుంది. ఈ 6,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడుదల చేస్తుంది. ఒక విడతలో 2,000, రెండో విడతలో 2,000, మూడో విడతలో మరొక 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి సంవత్సరంలో అయితే విడుదల చేస్తూ వస్తుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధానంలో ఒక్కొక్క రైతుకి 4,000 రూపాయల చొప్పున 2 విడతల్లో 8,000 రూపాయలు ఇచ్చి మూడో విడతలో లాస్ట్ అండ్ ఫైనల్ విడతలో 6,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులైతే విడుదల చేయాల్సి ఉండగా, తాజాగా ఈ జూన్ నెలలో మనకు డబ్బులనైతే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం 20వ తేదీ పైన అర్హుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో ఈసారి మనకు 6,500 కోట్ల రూపాయలనైతే ఒకేసారి అయితే విడుదలైతే చేయబోతున్నారు. అందులో ప్రతి రైతుకి 4,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఈ 4,000 రూపాయలతో పాటుగా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ సాధించి ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా 20వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఈ నెల 20వ తేదీ పైన అంటే 24, 25 తేదీల్లో అయితే విడుదల చేసేదానికి కేంద్ర ప్రభుత్వం అయితే సుముఖత చూపినట్లు, దీనికి సంబంధించి పార్లమెంట్లో కూడా బడ్జెట్ అనేది ఆల్రెడీ కేటాయించినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సమాచారం ఇచ్చింది. సో ఆ రోజునే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే రోజునే డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అయితే విడుదల చేసేందుకు మనకు సిద్ధమైందనమాట. అయితే ఈ యొక్క PM Kisan కావచ్చు, Annadatha Sukhibhava పథకాలకు సంబంధించి డబ్బులు ఎవరెవరికి రావు అనేది ఫస్ట్ మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి కేవలం సొంత భూమి కలిగిన రైతులై ఉండి 5 ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఉన్నటువంటి రైతులను మాత్రమే దృష్టిలో పెట్టుకొని చిన్న సన్నకారు రైతులకు మాత్రమే డబ్బులు ఇస్తుంది. 5 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు. అలాగే కౌలు రైతులకు కూడా డబ్బులు ఇవ్వదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తుంది. అలాగే కౌలు రైతులతో పాటు 10 ఎకరాల భూమి కలిగిన వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఈ 10 ఎకరాలు ఎలాగుండాలంటే మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే మించకూడదు. ఒకవేళ మెట్ట మాగాణి రెండు కలిపి 10 ఎకరాల కంటే తక్కువ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు డబ్బులు వస్తాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి మనం NPCI mapping అయితే చేసుకోవాలి. ఆల్రెడీ గతంలో మీకు డబ్బులు పడుతూ వస్తూ ఉంటే, Rythubharosa పథకానికి సంబంధించి డబ్బులు మీకు పడుతూ వస్తూ ఉంటే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈసారి కూడా పడతాయి, వెయిట్ చేయండి. అయితే ఎవరైతే కొత్తగా ఈ యొక్క పట్టా పాస్బుక్లు పొందిన వారు ఉంటారో, ఎవరైనా కుటుంబ పెద్ద మరణించంటే ఎవరైతే భూమి ఉండి వారి పేరు మీద వారు మరణించి ఉంటే వారి పేరు మీద నుంచి ఇంట్లో వాళ్ళ పేరు మీదకి మార్చుకొని ఉంటారు కదా పట్టా పాస్బుక్లు, అంటే కొత్తగా పట్టా పాస్బుక్లు పొందిన వారు వాళ్ళు ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. అంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ని వాళ్ళకి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్తో లింక్ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ బ్యాంక్ అకౌంట్కి అయితే చేసుకోవాలి. ఇవి రెండు చేసుకొని Rythubharosa కేంద్రాలలో కనుక మీకు సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఇస్తే వాళ్ళు మీకు అప్లై చేస్తారు. ఇక అదేవిధంగా కౌలు రైతులైతే కౌలు రైతు కార్డు అనేది ఉంటుందన్నమాట. సో మనకు సిసిఆర్సి కార్డు అంటారన్నమాట, దాన్ని సర్టిఫికేట్ కూడా అంటారు. సో దాన్ని అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. అది మీకు విఆర్ఓ గారు ఇస్తారు. ఆయన దగ్గరికి మీరు వెళ్ళేటప్పుడు ఎవరి భూమి అయితే మీరు లీజుకు తీసుకున్నారో ఆయనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ తీసుకోండి. మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. డైరెక్ట్గా ఈ 4 ప్రూఫ్స్ని తీసుకొని మీరు సచివాలయంలో మీకు సంబంధించినటువంటి విఆర్ఓ ఎవరైతే ఉంటారో ఆయనకి కానీ మీరు సబ్మిట్ చేస్తే కౌలు రైతు కార్డు ఇస్తారు. అప్పుడు మీకు కూడా డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ని ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు పబ్లిష్ చేశాయి. సో వాటి రెండు లింక్స్ కూడా అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇక మనకు ఈ నెలలో ఈ యొక్క జూన్ మాసంలో నుంచి మనకు డబ్బులు అనేది క్రియేట్ అవుతాయి కదా. రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు 2,000 రూపాయలు అయితే పడతాయి కదా. అయితే మరో 2,000 రూపాయలు అయితే మనకు పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉందండి. సో ఈ 2,000 రూపాయలు అనేది ఎవరికి వస్తుందంటే ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొత్తగా అప్లై చేసుకొని ఈ యొక్క 19వ విడత డబ్బులు అనేది పొందకుండా ఉంటారో అటువంటి వారు కనుక మనకు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుని కనుక ఉన్నట్లయితే వారికి 2,000 రూపాయల బోనస్ అయితే వస్తుంది. 19వ విడత ఎవరికైతే పడలేదో వారికి మాత్రమే, 19వ విడత ఎవరికైతే పడకుండా ఈకేవైసీ కారణంతో ఆగిపోయి ఉంటుందో వాళ్ళు మాత్రమే కనుక ఈకేవైసీ చేసుకుంటే వాళ్ళకి కూడా ఈ యొక్క 2,000 రూపాయలు ప్లస్ 20 విడత 2,000 రూపాయలు 4,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ఏది Annadatha Sukhibhava కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఈసారి విడత డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుని ఉండాలి. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది ఎక్కడ ఇస్తారు, ఎలా మనం అప్లై చేసుకోవాలి అంటే ఏం లేదండి, చాలా సింపుల్. మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకోండి, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ తీసుకోండి, మీకు సంబంధించినటువంటి కొత్తగా ఇచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్ ఉంటుంది కదా అది తీసుకోండి. ఇవి మూడు ప్రూఫ్స్ని తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మీకు ఏఈ అనే ఒక అధికారి ఉంటారు. సో ఆయన దగ్గరికి వెళ్ళేసి, సార్ మేము రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి అని చెప్పి మీరు చెప్పినట్లయితే సింపుల్గా ఆయన మీకు మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీలు అయితే అడుగుతారు. ఓటీపీలు చెప్పండి. అగ్రికల్చర్ ఆఫీస్లో మీ పట్టాదారు పాస్బుక్ మీద మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ చేసి మీకు రైతు గుర్తింపు కార్డు అయితే రిజిస్టర్ చేసిస్తారు. సో ఆ యొక్క నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ నెంబర్ అనేది మనకు ఉండడం వల్ల ఏదైనా అకాల పంట నష్టం కనుక జరిగితే, అకాల వర్షాలు వచ్చి ప్రకృతి విపత్తుల వల్ల పంట నష్టపోతే పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులు ఆ యొక్క గుర్తింపు కార్డు ఉంటే మాత్రమే వస్తాయి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు విత్తనాలు కానీ ఎరువులు కానీ సబ్సిడీ రేట్లకే ఆ కార్డు అనేది ఉంటే మనకు వస్తుంది. ఇక మూడో బెనిఫిట్ వచ్చేసి ఈ యొక్క పథకాలు ఏదైతే మనకు Rythubharosa కానీ, లేదా Annadatha Sukhibhava కానీ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కానీ, అలాగే మనకు పిఎం ఫసల్ బీమా యోజన కానీ, ఇట్లాంటివి ఎనీథింగ్ ఏ స్కీమ్ అయినా సరే మనకు ఎలిజిబిలిటీలోకి రావాలంటే మన డీటెయిల్స్ అన్నీ గవర్నమెంట్ దగ్గర ఉండాలి. సో ఇప్పుడు ఆధార్ కార్డులో ఎలాగ ప్రతిదానికి మనకు గ్యాస్కి, బ్యాంక్ అకౌంట్కి, అలాగే మనకు ఈ యొక్క బ్యాంకులకి ఎలాగైతే మనం లింక్ చేస్తూ వస్తున్నామో సేమ్ అదేవిధంగా మన ఆధార్ కార్డ్ నెంబర్తో మనం రిజిస్టర్ కనుకైతే రైతు గుర్తింపు కార్డుకి అప్పుడు మనకు అక్కడ ఏమవుతుందంటే మన భూమి రికార్డ్స్ అన్నీ మన పేరు మీద పర్ఫెక్ట్ ఉంటాయి. ఎవరు భూములను ఆక్రమించడానికి ఉండదు, వాళ్ళ పేర్ల మీద మార్చుకోవడానికి కూడా అవకాశం ఉండదు. సో చాలామంది కామెంట్స్ చేస్తుంటారు, బ్రదర్ మా ల్యాండ్ని వేరే వాళ్ళు ఆక్రమించారు, కబ్జా చేశారు, దాన్ని వాళ్ళ పేరు మీద పట్టాదారు పాస్బుక్ కూడా చేయించుకున్నారు, సో దీన్ని ఎలాగని చెప్పేసి చాలామంది అయితే కొన్ని వీడియోస్ కింద అయితే చేస్తున్నారన్నమాట. సో వాళ్ళందరి కోసం కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది యూజ్ అవుతుంది. మీ పేరు మీద రైతు గుర్తింపు కార్డులో కనుక మీ భూమి రిజిస్టర్ అయితే దాన్ని ఎవడు కొట్టేయడానికి కూడా అవకాశం ఉండదు. సో ఇట్లాంటి బెనిఫిట్స్ అనేది, స్ట్రాంగ్ బెనిఫిట్స్ అనేది మనకు ఉంటాయి కాబట్టి రైతు గుర్తింపు కార్డు తీసుకోండి. ఎవరికైతే కార్డు ఉంటుందో వారికి మాత్రమే ఈసారి మనకు Rythubharosa అనగా Annadatha Sukhibhava, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు పథకాలకు సంబంధించిన డబుల్ ధమాకా అయితే పడబోతుంది. సో కొంతమంది ఖాతాలోకి 6,000 రూపాయలు వస్తాయి, మరి కొంతమంది ఖాతాలోకి మనకు 8,000 రూపాయల డబ్బులు అయితే వస్తాయి. సో ఇదండి మొత్తంగా టోటల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి మన యొక్క ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేసేటువంటి అప్డేట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతులకు సంబంధించి మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.